భారత రాజ్యాంగం ఒక దిక్సూచి అని కొవ్వూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తలారి వెంకట్రావు పేర్కొన్నారు. 75వ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని కొవ్వూరు పట్టణంలో బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు గండ్రోతు సురేంద్ర, నాగళ్లపాటి శ్రీనివాస్, గండ్రోతు శివ, బోడపాటి ముత్యాలరావు, కంఠమణి రమేష్, చిట్టూరి అన్నవరం, మొహమ్మద్ అలీ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి తలారి వెంకట్రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తలారి వెంకట్రావు గారి నాయకత్వం.
అంబేద్కర్ విగ్రహానికి పూలమాలేసి నివాళులు అర్పిస్తుంది. ఎందుకంటే 75 సంవత్సరాలు అయ్యింది భారత రాజ్యాంగాన్ని ఆమోదించి ఒక డ్రాఫ్టింగ్ కమిటీ ద్వారా దానికి ఒక చైర్మన్గా బాబాసాహెబ్ అంబేద్కర్ ఉండి ఒక కమిటీ ద్వారా సుమారుగా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు ఈ కమిటీని ద్వారా డ్రాఫ్టింగ్ చేసి దేశానికి దిశ నిర్దేశించడం జరిగింది. ఒక దిక్సూచిలా పనిచేసింది ఇదంతా. అంటే వాళ్ళ ఓ మహిళా బిల్లు కానీ, ఒక ఓటు హక్కు కానీ ఏదైనా ఆ రోజు పెట్టిన ఈ రాజ్యాంగం వల్లనే వాళ్ళని చక్కగా జరిగినాయి. గతంలో ప్రతి ఒక్కరు తెలుసు, 1947 ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం తెలుసు. తర్వాత మన జనవరి 26 1950 అంటే మన రిపబ్లిక్ డే తెలుసు. కానీ ఇది ఎవరికి తెలీదు. అసలైన రాజ్యాంగాన్ని ఆమోదించిన దినం నవంబర్ 26 1949. అంటే ఇవాళ చక్కగా అంటే పూర్తి స్వాతంత్రం రానప్పటికీ అప్పుడు 45లో 47లో ఇవాళ మొత్తం రావడంతో ఇవాళ మన గాలి మనం పీల్చుకుంటున్నాం, మనం సొంతంగా మన భూమి పండించుకుంటున్నాం, మన పిల్లలు చదివించుకుంటున్నాం, అన్ని చేయడానికి పూర్తి హక్కు బ్రిటిష్ వాళ్ళ నుంచి మనకు రావడం జరిగింది. దాన్నే వాళ్ళ రాజ్యాంగాన్ని మన విషయంగా ఆవేదించి చక్కగా చేయడం జరిగింది. కానీ వాళ్ళకు కూడా రాష్ట్రంలోనూ దౌర్జన్యాలు మానలేదు. ఎందుకంటే ఈయన రాజ్యాంగ రచన రాజ్యాంగ విరుద్ధంగా కోర్టును ధిక్కరించి ప్రతిదీ పట్టించకుండా ప్రస్తుత పరిపాలన జరుగుతుంది. ఎందుకంటే మనం తెలుసు, సోషల్ మీడియా ఎవరన్నా అందరికీ కనిపించేలాగా ఏదైనా ఏర్పాటు చేస్తే దాని మీద వెంటనే కేసులు పెట్టడం, లేనిపోని రచించడం, కానీ దౌర్జన్యాలు, మర్డర్లు, మానభంగాలు ఇవన్నీ ఎక్కువైపోయినాయి. ఓ పక్కన ఇసుక దోచుకుంటున్నారు, ఓ పక్కన మద్యం వల్ల దారి ఇష్టాచారం, ఇవన్నీ అరికట్టాలంటే గతంలో రాజ్యాంగం ఏ విధంగా ఉందో ఓ రాజ్యాంగాన్ని గౌరవం లేకుండా చేస్తున్న ప్రభుత్వానికి ఇవాళ మేము చెప్తున్నాం. ఏదంటే ఇవాళ అంబేద్కర్ చేసిన రాజ్యాంగానికి చేసిన మన దాన్ని గుర్తుపెట్టుకుని వాళ్ళు చెప్తున్నాం, మీరు చేసే దుర్మార్గాలు దౌర్జన్యాలు ఉన్నాయి, దాని త్వరలోనే దీనికి అంతం జరుగుతుంది, లేకపోతే దాని మూల్యం చెల్లి తప్పదని తెలియజేస్తూ ఈ నియోజకవర్గంలో వచ్చిన నాయకులు, పెద్దలు, అభిమానులు అందరూ వచ్చి చక్కగా దీన్ని సపోర్ట్ చేసినందుకు రాజ్యాంగాన్ని ఇంతగా చక్కగా జరిగిన అంబేద్కర్కి జై చెప్తూ తెలియజేస్తూ.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.